మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
బట్ తెలుగులో ఏ హీరోతో అంటే ఎలా, ఓన్లీ అక్క అంటే సిస్టర్ రోల్ లాంటివి చేయాలనా, లేకపోతే అమ్మ పాత్ర వచ్చినా వైట్, ఇప్పుడు వైట్ హెయిర్ వేసుకుని అమ్మలే లేరు కదా హీరోయిన్స్ కన్నా అమ్మలే బాగా డైరెక్టర్స్ చెప్తున్నారంట ఇంకా హెయిర్ ఏంటి పై ఏం చెప్తారు దాన్ని,
అవునండి. అవునండి. బౌన్స్ చేసుకోండి.
బౌన్స్ చేసుకోండి, ఇంకా లిప్స్టిక్ వేసుకోండి, ఇంకా మేకప్ చేయండి.
Very good, I'm happy.
తెలుగులో అదే జరుగుతుంది. మిర్చి సినిమాలో నదియా గారిని చూడలేదా? ప్రభాస్ గారి మదర్ Anushka గారి కంటే అందంగా ఉంటారు.
Yes yes. అనుష్క గారు అందం అండి, తన అందం వేరు, ఈవిడ అందం వేరు. We can't compare.
So అలా ఉంది కాబట్టి ఎలాంటి రోల్స్ చేయాలనండి తెలుగులో?
సార్, ఒక ఆర్టిస్ట్కి ఏ రోల్ ఇచ్చినా చేయాలి సార్. ఇప్పుడు నన్ను గ్రాండ్ మాగా చేయమన్నా కూడా నేను చేయాలి, ప్రొవైడెడ్ నాకు ఆ క్యారెక్టర్ నచ్చాలి, ఆ క్యారెక్టర్కి ఒక కన్విక్షన్ ఉండాలి, ఆ క్యారెక్టర్ పబ్లిక్ ఏదో ఒక విషయం చెప్పాలి, ఆ క్యారెక్టర్ స్క్రీన్లో వచ్చి వెళ్ళిన తర్వాత పబ్లిక్ మైండ్లో ఆ క్యారెక్టర్ ఎక్కడో ఒక చోట ఉండాలి.
సూపర్.
ఇవన్నీ నాకుండే క్లాసెస్ అన్నమాట. ఇందులో ఏ 2-3 టిక్ అయినా కూడా నేను చేసేస్తాను. నాకు చెల్లెలు చేయాలి, మనవరాలు చేయాలి అలా లేదు. I can play any character, but audience మైండ్లో ఆ క్యారెక్టర్ ఉండాలి, నాకు పర్ఫామ్ చేయడానికి ఒక స్కోప్ ఉండాలి. వెనకాల ఏదో నుంచుని గుంపులో అదిగో ఆ రెడ్ కలర్ నేను అని I don't want do that. దానికి నేను చేయకుండా ఇంట్లో కూర్చోవడం హ్యాపీ.
ఓకే, సో కొంచెం వెయిటేజ్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తే వాల్యూ ఉంటుంది.
యా, డెఫినెట్గా ఉండాలండి, డెఫినెట్గా ఉండాలండి. లేదంటే మనం ఇన్నేళ్ళు నేర్చుకున్న క్రాఫ్ట్ని ఎక్కడ డిస్ప్లే చేస్తారు?
అవును. సో Neelima గారు 40+ వచ్చారు.
38 అండి. ఇది ఒక ట్రెక్ అనుకుంటా, ఏదో ఒక నెంబర్ చెప్పేస్తే ఒరిజినల్ నెంబర్ చెప్పేస్తారని.
మరేంటి గూగుల్లో ఏంటి, గూగుల్లో చూసారా?
I'm 38 అండి. అందుకే గూగుల్ని నమ్మద్దంటాను నేను.
ఓకే, కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి.
38కి నేను బాగా మెయింటైన్ చేస్తున్నానంటే I'm very happy అండి, I'm glad.
అంటే ఏంటి Yoga చేస్తుంటారా?
Thank you. యోగా అండి, యోగా చేస్తాను, మెడిటేషన్స్ చేస్తాను, రెగ్యులర్గా చాంటింగ్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను.
ఓకే, morning.
ఏదో ఒక మంత్ర మనసులో ఉంటూనే ఉంటుంది.
Oh
మార్నింగ్ ఈవినింగ్ అని కాదండి, 24 అవర్స్ మనసులో ఒక మంత్రం, ఒక జపం జరుగుతూనే ఉంటుంది. నేను చాలా స్పిరిచువల్ అండి, నాకు చాలా ఇష్టం, గుళ్ళకి వెళ్ళడం ఇష్టం.
oh super.
ఫాస్టింగ్, రంజాన్కి ఫాస్టింగ్ ఉండమన్నా ఉంటాను, క్రిస్మస్ నైట్ మాస్ ప్రేయర్కి వెళ్ళమన్నా వెళ్తాను. I don't have that religious restrictions for myself.
Okay,
Connecting with the cosmos I love అండి.
సూపర్, గ్రేట్. అది ఎక్కువ ఏ దేవుణ్ణి నమ్ముతారు అంటే?
దేవుణ్ణి నమ్మడం అని కాదండి, శివుడు.
శివుడు.
Yeah yeah, anything and everything is Shiva. ఇప్పుడు అంటే మెటీరియలిస్టిక్ గా మనకి శివుడు పెద్ద ప్రాఫిట్ శివుడు కాబట్టి మా పెద్దనాన్న ఎవరు తిట్టకూడదు నన్ను. వెంకటేశ్వర స్వామిని కొంచెం పట్టుకున్నాను ఈ మధ్య.
ఓకే, తిరుపతి ఎక్కువ వస్తున్నారు కదా.
అంటే ఆయన మెటీరియలిస్టిక్ థింగ్స్ కి కొంచెం సపోర్టివ్ గా ఉంటారు. శివుడి దగ్గరికి వెళ్తే ఆయన పనిష్మెంట్లు, టాస్క్లు ఈ యాంగిల్లోనే ఉంటుంది, శోధిస్తాడు ఎక్కువ.
ఓకే.
కానీ మా వెంకయ్య అలా కాదనమాట. వెంకీ అడగగానే he will do.
Okay, చాలా ఇయర్స్ తర్వాత తిరుపతిలో కనిపించారు. తిరుమల అలా ఫ్యామిలీతో మీరు కనిపించగానే తెలుగు మీడియా మొత్తం ఒక్కసారిగా ఈ నీలిమని గుర్తుపట్టారా,
అవునా, వెరీ నైస్.
Neelima హస్బెండ్ పిల్లల్ని ఎప్పుడైనా చూసారా అనగానే అసలు మనం ఎంతో మిస్ అయ్యామని అసలు చెన్నైలో అని.
Oh wow, thank you so much Roshan గారు. It really means a lot. నేను హైదరాబాద్కి వచ్చి ఒక తెలుగు ఇంటర్వ్యూ చేయడం అనేది వేరు.
అవును,
మీరు చెన్నైకి వెతుక్కుంటూ నేనున్న చోటికి నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేయాలి, అది ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత, దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయిపోయింది నాకు తెలిసి నేను తెలుగులో చేసి. తాళికట్టు శుభవేళ లెక్కలోకి తీసుకోకపోతే ఇంకా 15-20 ఏళ్ళు అయిపోయింది నేను తెలుగు ప్రాజెక్ట్ చేసి.
20 ఏళ్ళు అయిపోయింది మీరు తెలుగులో చేసి డైరెక్ట్ అసలు ఏం చేయలేదు.
ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. 15 ఏళ్ళు అనేది మినిమం గ్యారంటీడ్ అనమాట. ఇన్నేళ్ల తర్వాత కూడా నా మీద ఒక ప్రేమతో, ఒక అభిమానంతో నన్ను వెతుక్కుని మీరు రావడం అన్నది నిజంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మీకు.
Thank అసలు నేను చెప్పాలండి, ఎందుకంటే అన్ని సంవత్సరాల తర్వాత కనిపించారు కదండి అక్కడ తెలుగు వాళ్ళు రియాక్షన్ ఏంటి అసలుకి?
I mean it. నేను ప్రతి సంవత్సరం వెళ్తానండి తిరుపతి. కాకపోతే ఈసారి వీడియో కవరేజ్ జరిగింది.
ఫ్యామిలీ. <laughs>
రెగ్యులర్ గా వెళ్తూనే ఉంటాము. ఈసారి అది కొంచెం బయటపడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.